నమస్తే. India versus South Africa third T20 match review. ఈ రివ్యూలో గురించి చెప్పాలి అంటే ఫస్ట్ థింగ్ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆ క్వశ్చన్కి మీరే ఆన్సర్ చేయండి. శుభ్మన్ గిల్ T20 cricket ఫార్మేట్లో ప్లేయింగ్ 11లో అవసరమా లేదా? ఒకవేళ అవసరం లేకపోతే శుభ్మన్ గిల్ ప్లేస్లో ఎవరు వస్తే బాగుంటుంది, జర మీరే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ రివ్యూలోకి వెళ్తుంటే దానికంటే ముందేంటంటే హార్దిక్ పాండ్యా T20 cricket ఫార్మేట్లో అయితే 100 వికెట్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు మామ. ఒక్కటే మాట, లిటరలీ చెప్పాలంటే T20 cricket ఫార్మేట్లో 1000 ప్లస్ రన్స్ వేసి 100 వికెట్స్ తీసుకున్న ఏకైక మగాడు మన హార్దిక్ పాండ్యానే మామ. కంబ్యాక్ అలా ఉండాలిరా అంటే హార్దిక్ పాండ్యా లెక్క ఉండాలి అని ప్రూవ్ చేసేసిండు. ఇంకా అలాగే చాలా తక్కువ మ్యాచెస్కే 50 వికెట్స్ పూర్తి చేసుకున్న హీరోస్ ఎవరైనా ఉన్నారంటే T20 cricket ఫార్మేట్లో మన ఇండియాలో అయితే నెంబర్ 1 కుల్దీప్ యాదవ్ 30 మ్యాచెస్కే 50 వికెట్స్ కంప్లీట్ చేసుకున్నాడు. ఇంకా ఈరోజు 32 మ్యాచెస్కి అయితే వరుణ్ చక్రవర్తి కూడా 50 వికెట్స్ అయితే పూర్తి చేసుకున్నాడు T20 cricket ఫార్మేట్లో. ఇది రెండు మైల్ స్టోన్స్గా మిగిలిపోయినాయి. ఇంకా ఓవరాల్గా T20 cricket ఫార్మేట్లో 100 వికెట్స్ తీసుకున్న ఫస్ట్ ప్లేయర్ అర్షదీప్ సింగ్ అయితే సెకండ్ ప్లేయర్ జస్ప్రీత్ బుమ్రా. ఈ రోజుతో మన హార్దిక్ పాండ్యా బాయ్. ఇంకా రివ్యూలోకి చెప్పాలి అంటే మన టీమిండియా అయితే కొంచెం అటు ఇటుగా ఈరోజు టాస్ గెలిచేశారు, బౌలింగ్ ఎంచుకున్నారు. ఇంకా సౌత్ ఆఫ్రికా వాళ్ళు మామ ఎంత దారుణం అంటే పిచ్చ పిచ్చ పీక్స్లో దారుణంగా వాళ్ళ వికెట్స్ని కోల్పోయారు. ఇంక ఎలా ఉందంటే వాళ్ళ సిచ్యువేషన్, ఓపెనర్ ఎవరైనా కానివ్వండి, మిడిల్ ఆర్డర్ ఎవరైనా కానివ్వండి, మన బౌలర్స్ దాటికైతే అస్సలు ఆగలేకపోయారు. రీజా హెండ్రిక్స్ అయినా అండ్ అలాగే మోస్ట్ హైప్డ్ డెవాల్డ్ బ్రేవిస్ అయినా ప్రతి ఒక్కళ్ళు కొలాప్స్డ్ అంతే ఈజీగా. ఇంకా లాస్ట్ టైం 90స్లో రన్అట్ అయిన క్వింటన్ డికాక్ కూడా సెంచరీ పూర్తి చేస్తాడు అది ఇదని హైప్స్ ఇచ్చారు కదా, సో తను కూడా ఈరోజు చాలా దారుణంగా అవుట్ అయిపోయాడు. రీజా హెండ్రిక్స్ కానీ, డికాక్ కానీ అండ్ అలాగే డెవాల్డ్ బ్రెవిస్ కానీ. ఇంకా ట్రిస్టన్ స్టబ్స్ వచ్చాడు, మిడిల్ ఆర్డర్ చాలా స్ట్రాంగ్గా ఉంది, కోర్ బ్యాటింగ్ లైనప్ అది ఇది అని అనుకున్నాం కానీ ఆహా మనోడు కూడా అసలు ఫామ్లో లేడు, కొలాప్స్ అయిపోయాడు. ఇంక అందరూ పోయాడు. కానీ నేనున్నా నాయనమ్మ అని పర్ఫార్మెన్స్ అయితే పిచ్చ పీక్స్లో ఇచ్చేసాడు మర్క్రమ్ మామ. ఈ మన కన్సిస్టెన్సీయా అసలు పిచ్చ పీక్స్లో ఆడిండు. ఈరోజు ఆడిన ప్రతి బాలు తను మిడిల్ చేసిన విధానం చూస్తుంటే మర్క్రమ్ ఒక ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్ ఎందుకు టీంలో ఉండాలి అంటే ఇదే రీజన్. మరి విరాట్ కోహ్లీ రోకో అంటూ ఉంటారు కదా, రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ ఎందుకు ప్లేయింగ్ 11లో ఉండాలి అంటే ఇలాంటి సీనియర్ ప్లేయర్స్ ఖచ్చితంగా టీంలో ఉండాలి. ఎందుకంటే ఇలాంటి క్లిష్టమైన సిచ్యువేషన్స్లో పరిస్థితులు ఎదుర్కోవాలంటే ఎక్స్పీరియన్స్ చాలా ఇంపార్టెంట్. ఈరోజు మర్క్రమ్ తన ఎక్స్పీరియన్స్ని చూపించాడు ఇన్ ఫ్రంట్ ఆఫ్ యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో, స్టబ్స్ అయినా లేదంటే బ్రెవిస్ అయినా ఇలా ఆడాలని వాళ్ళ టీమ్స్కి వాళ్ళకి పిచ్చ పిక్స్లో ప్రూవ్ చేసుకున్నాడు కెప్టెన్ మర్క్రమ్. ఇంకా ఆ తర్వాత వచ్చిన ఆల్రౌండర్స్ కార్బన్ బోష్ కానీ, ఎన్సన్ కానీ, ఫెరీరా కానీ ఎవ్రీ వన్ కొలాప్స్డ్ మామ. లిటరల్లీ మన ఇండియన్ బౌలర్స్ అయితే ఊచకోత. ఇంకా అర్ష్దీప్ సింగ్ అయితే మాసు, హర్షిత్ రాణా స్టార్టింగ్లో ఊచకోత విధ్వంసం. చాలా విమర్శలు వస్తూనే ఉన్నాయి హర్షిత్ రాణా మీద. కానీ హర్షిత్ రాణాని ఎక్కడన్నా ట్రోల్ చేద్దామని అనుకుంటే ఎవ్వడి వల్ల కావట్లేదు ఓడిఐలో అండ్ టీ20లో. ఈ రోజు కూడా తను ఇచ్చిన పర్ఫార్మెన్స్ చూస్తుంటే లిటరల్లీ గూస్ బంప్స్ మూమెంటే. హర్షిత్ రాణా అయితే హెన్స్ ప్రూవ్డ్ లెక్క ప్రతి మ్యాచ్ ప్రూవ్ చేసుకుంటూనే వస్తున్నాడు. ఇంకా మనోళ్ళు అయితే అదరగొట్టేశాడు. అండ్ అలాగే మర్క్రమ్ కూడా కొంచెం మంచిగా బ్యాటింగ్ చేయడం వల్ల ఏదో కొంచెం ఫైటింగ్ స్పిరిట్ లెక్క మిగిలిపోయింది వాళ్ళ టోటల్ అయితే. ఇంకా ఓవరాల్గా ఎవ్రీథింగ్ is fine అనుకున్నాం. మన టీమ్ ఇండియన్ బ్యాట్స్మెన్స్ అయితే సిద్ధమైపోయారు. ఓపెనింగే అద్దరు కొట్టేశారు మామ. అభిషేక్ శర్మ విధ్వంసం అని చెప్పాలి. కానీ అభిషేక్ శర్మ దగ్గర నాకున్న కంప్లైంట్స్ ఏంటంటే ప్రతిసారి 30 ప్లస్లో అవుట్ అవుతూ ఉన్నాడు. కానీ ఇదే 30 ప్లస్లో అవుట్ అవుతూ ఉంటే ప్రతిసారి అభిషేక్ శర్మ అవసరం కూడా టీమిండియాకి ఉండదు. ఎస్, నేను అంటుంది కరెక్టే మామ. ప్రతిసారి 30+ ఇంపార్టెంట్ కాదు. యాజ్ ఏ ఓపెనర్గా చాలా అద్భుతమైన నాక్స్, సెంచరీస్ ప్రతిసారి కొట్టమని అనట్లేదు, కానీ ఇంపార్టెంట్ మ్యాచెస్లో అట్లీస్ట్ కొంచెం ఇంకా ఎక్కువగా ఇంప్రూవ్ అవ్వాలి. ప్రతిసారి 30+ అంటే కొంచెం అవ్వదు. సో జర మీకు అర్థమవుతుంది అనుకుంటా నా పాయింట్. నాకు ఏ హేట్ లేదు, ఎందుకంటే అభిషేక్ శర్మకే పెద్ద ఫ్యాన్స్ అవ్వాల్సిందే ఏ ప్లేయర్ అయినా ఎవరైనా, అది ఎవరైనా. అలాంటిది నేనెందుకు హేట్ చేస్తా? జర మీరు ఆలోచించండి. అభిషేక్ శర్మ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. 30+ కాకుండా ఇంకా 40s, 50+, 60+ కొడుతూ ఉంటే చాలా అడ్వాంటేజ్ అవుతుంది టీమిండియాకి. ఎందుకంటే ఈరోజు మీరు గమనిస్తే అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత గమనించండి మీరే, శుభ్మన్ గిల్ అసలు ఆ స్ట్రైక్ రేట్ ఏంటి, అసలు ఆడే విధానం ఏమైనా కరెక్ట్ ఉందా? ఫస్ట్ 2 T20s fail, third ఏమన్నా ఉందంటే అన్ని బాల్స్ ఆడి ఎంత కొట్టడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. 100 స్ట్రైక్ రేట్ ఏంటో అర్థం కావట్లేదు, అసలు కరెక్ట్గానే లేదు. శుభ్మన్ గిల్ ఇంకా ఫామ్ని రీగెయిన్ చేసుకోవడానికి మేబీ చాలా టైం తీసుకుంటే చాలా బెస్ట్ అని ఒపీనియన్. ఇంకా అభిషేక్ శర్మ పోయిన తర్వాత చిన్నగా ఆ స్ట్రైక్ రేట్లు తగ్గుతున్నాయి అండ్ ఎవ్రీథింగ్ is gone అన్నట్టుగానే ఉంది. ఇంకా వన్ డౌన్ అయితే తిలక్ వర్మ రావడం ఆశ్చర్యం చేసింది, ఎందుకంటే అందరూ సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేశారు, అది గంభీర్కి బాగా చేరుకుందేమో. సో తిలక్ వర్మ అయితే వన్ డౌన్ రావటం ఓవరాల్ it's fine అనిపించింది. అదే ప్లేస్ని కంటిన్యూ చేస్తే మనకు కూడా T20 world కప్కి హోప్స్ ఉంటాయి, ఎందుకంటే T20 world cup జరిగేది కూడా మన దాంట్లోనే మామ. సో ఆ హోప్స్ అనేది ఎలా అవ్వాలంటే ప్లేస్లో ఆర్డర్లో చేంజ్ అవ్వకుండా ఒక ప్రాపర్గా ఉండాలి. ఈరోజు సౌత్ ఆఫ్రికా వాళ్ళు చాలా తొందరగా ఎర్లీగా వికెట్స్ పడుతున్నా కూడా వాళ్ళ ప్లేసెస్ ఏం మార్చలేదే. సో సేమ్ టు సేమే వచ్చేసారు. వన్ డౌన్ రావాల్సిన వాళ్ళు వన్ డౌన్ అండ్ టూ డౌన్ రావాల్సిన వాళ్ళు టూ డౌన్, అలా ఎవ్రీ వన్ సేమ్ ప్లేసెస్ వస్తారు. అలా మన గంభీర్ కాకుండా కొంచెం ఇలాగే సేమ్ ప్లేసెస్ మెయింటైన్ చేస్తే చాలా మంచిదని నా ఒపీనియన్. ఇంకా ఓవరాల్గా మన వాళ్ళు అయితే చెతక కొట్టేశారు. ఇంకా టీమిండియా 2, సౌత్ ఆఫ్రికా 1, ఇంకా మిగిలింది 2 T20 matches. ఈ సిరీస్ ఎవరిది and player of the series ఎవరికి వస్తుంది అనిపిస్తుందో జర మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కామెంట్ చేయండి.